ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. కుంకుమతో ఈ ఉపాయం ధన సంపాదన పెరగడానికి, మనలో వశీకరణ శక్తి పెరగడానికి, అలాగే ఆకర్షణ శక్తి పెరగడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలాగే కుటుంబంలో అంటే ఎవరైనా మరణించి ఉంటే దీపం పెట్టే అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు, మైలు ఉన్నా చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని మిగతా వారు ఎవరైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం సాయంత్రం ఏడు దాటిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. పూజ చేసేటప్పుడు ఎలాంటి వస్త్రాలు వేసుకోవాలి, ఏ విధంగా చేయాలో మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి మనకి కావాల్సింది కుంకుమ. కుంకుమ మాత్రం మనకి కంపల్సరీగా ఈ ఉపాయానికి ఉండాలి. ఇది శుక్రవారం సాయంత్రం ఏడు దాటిన తర్వాత మీ పూజా మందిరంలో ఈ ఉపాయం చేయాలి. పూజ చేసేటప్పుడు మీరు వీలైతే ఎర్రటి వస్త్రాన్ని ధరించాలి. లేదు మీ దగ్గర ఒకటే వస్త్రం ఉందనుకోండి, పై వస్త్రం టవల్లాగా అయినా సరే, ఇలాంటి క్లాత్ అయినా సరే మీ భుజం మీద వేసుకోండి. ఆడవారైనా మామూలుగా ఏ వస్త్రం ధరించినా ఒక ఎర్రటి వస్త్రాన్ని మీ దగ్గర ఖర్చీఫ్గా అన్న పెట్టుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు కంపల్సరీగా మర్చిపోకుండా పెట్టుకోవాలి. మీరు మీ పూజా మందిరంలో ఒకటి ఎర్రటి ఇలాంటి క్లాత్ తీసుకోండి, చిన్న క్లాత్ తీసుకోండి. ఇలా వేసి ఇలా మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటం కానీ, దుర్గాదేవి కానీ, లక్ష్మీ గణపతి ఉన్న పటాన్ని పెట్టండి. క్లాత్ మీద చిన్న క్లాత్ ముక్క తీసుకోండి. మీ దగ్గర శ్రీయంత్రం ఉంటే శ్రీయంత్రాన్ని పెట్టి అక్కడ పెట్టండి, ఇబ్బంది లేదు. తర్వాత మీరు అమ్మవారి ముందు కొంచెం బియ్యం తీసుకొని బియ్యం తీసుకొని ఈ బియ్యాన్ని అమ్మవారి ముందు ఇలా పోయండి. కొద్దిగా పోసిన తర్వాత ఈ బియ్యం మీద ఒక రాగి గ్లాస్ అంటే కాపర్ గ్లాసులో నీళ్ళు తీసుకొని ఈ గ్లాసుని ఈ బియ్యం మీద పెట్టండి. మీరు జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే నేను చేసి చూపిస్తున్నా మీకు నేను, ఎందుకంటే ఇది తాంత్రిక ఉపాయం కాబట్టి జాగ్రత్తగా వినండి. పెట్టిన తర్వాత మీరు ఒక గిన్నెలో ఇలా కుంకుమ పక్కన పెట్టుకోండి.
తర్వాత ఈ నీళ్లు ఇలా పెట్టిన తర్వాత అందులో మీరు కొంచెం పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని దీంట్లో నీళ్ళలో చిటికెడు పసుపు వేయండి. తర్వాత పువ్వులు తీసుకోండి, ఏ పువ్వులైనా పర్వాలేదు. కొన్ని పువ్వులు ఈ గ్లాసులో వేయండి, నీళ్ళలో వేయండి. తర్వాత అక్షింతలు అక్షింతలు తీసుకొని మళ్ళీ అవి కూడా ఈ గ్లాసులో వేయండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ బియ్యం పోయాలి, తర్వాత కాపర్ గ్లాసులో నీళ్ళు తీసుకొని పెట్టాలి, తర్వాత ఫస్ట్ పసుపు వేయాలి, తర్వాత పువ్వులు వేయాలి, తర్వాత అక్షింతలు వేయాలి. వేసిన తర్వాత తర్వాత కొంచెం కుంకుమని లాస్ట్లో కొంచెం కుంకుమని నీళ్ళలో వేయండి. వేసిన తర్వాత మీరు పక్కన గిన్నెలో కుంకుమ పెట్టుకోండి. మీరు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం కానీ, లేకపోతే కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ చదువుకోండి. చదువుతూ మీరు ఒకవేళ మీరు చదవలేదు అనుకోండి, మామూలుగా మీరు అన్ని మీకు చదవడం రాదనుకోండి, అప్పుడు ఇలా కుంకుమ తీసుకొని కొంచెం కొంచెం మీ ముందు ఉన్న పటం మీద, ఈ పటం మీద ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటూ మీరు ఒక పది నిమిషాల సేపు కుంకుమని ఇలా వేయండి అమ్మవారి పటం మీద. అమ్మవారి పటం మీద ఇలా వేయండి. అష్టోత్తరం చదువుతున్నా వేస్తూ ఉండవచ్చు. తర్వాత మీరు ఏం చేస్తారంటే, అష్టోత్తరం అయిపోయిన తర్వాత పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఆవు నేతితో దీపం వెలిగించండి. మీకు నా అంటే అటు రెండు ఒత్తులు ఇటు రెండు ఒత్తులు వేసి మట్టి ప్రమిదలు అయినా సరే దీపాన్ని వెలిగించండి. వెలిగించి మీరు మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకోండి. ఏ కోరికైనా సరే, ఏ కోరికైనా చెప్పుకోండి. మీరు అంటే ఈ ప్రాసెస్ చేసిన తర్వాత కుంకుమని అమ్మవారి మీద వేసిన తర్వాత శ్రీచక్రం ఉందనుకోండి, శ్రీచక్రం మీద చేయవచ్చు. వేసిన తర్వాత మీరు రెండు దీపాలు వెలిగించి ఆవు నేతితో రెండు దీపాలు వెలిగించండి. అంటే రెండు రెండు ఒత్తులు వేసి వెలిగించండి. వెలిగించి ఆ దీపం కొండెక్కే వరకు మీరు అక్కడే కూర్చోండి. ఎవరైతే చేస్తున్నారో వారు అక్కడే కూర్చొని దీపం పెట్టిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకొని మనసులో కోరిక చెప్పుకొని, ఎన్ని కోరికలు ఉంటే అన్ని కోరికలు చెప్పుకోండి. హారతి ఇవ్వండి. కోరిక చెప్పుకొని హారతి ఇవ్వండి. అప్పుడు దీపం వెలుగుతూ ఉంటుంది కదా, అక్కడే కూర్చోండి. ఎక్కడైతే మీరు పూజ చేస్తారో పూజా మందిరంలోనే కూర్చోండి. బయటికి వెళ్ళవద్దు, ఎవరితో మాట్లాడవద్దు. తర్వాత మీకు దీపం కొండెక్కిన తర్వాత మీరు ఏదైతే ఈ పూజా కుంకుమ ఉంది, అమ్మవారి మీద పూజా కుంకుమ వేసాం కదా, ఆ పూజా కుంకుమని ఒక డబ్బాలోకి సపరేట్గా తీసుకోండి. ఇలాంటి డబ్బాలోకి సపరేట్గా తీసుకోండి. దాంట్లో కొంత కుంకుమని ఇలాంటి కొత్తటి క్లాత్ తీసుకొని కొంచెం కుంకుమని మూటగా కట్టి మీరు ఎక్కడైతే డబ్బులు దాస్తారో బీరువాలో అక్కడ పెట్టండి. ఎక్కడ ధనం దాస్తారో అక్కడ ఈ కుంకుమని అక్కడ పెట్టండి. తర్వాత కొంచెం కుంకుమ తీసుకొని పేపర్లు తీసుకొని మన చిన్న పొట్లాలు కట్టుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. మిగతా కుంకుమని మీరు ఇలా డబ్బాలో తీసుకొని ప్రతిరోజు మీ కుటుంబ సభ్యులు మీరు వాడుకోవచ్చు. కుటుంబ సభ్యులు అంటే మిత్రులు చేసి బయట వాళ్ళు చేసి ఇవ్వకూడదు, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఈ కుంకుమ ఏదైతే మనం అమ్మవారి మీద వేసిన కుంకుమ మాత్రమే ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు బొట్టుగా పెట్టుకొని బయటకు వెళ్ళండి. మీకు అద్భుతమైన వశీకరణ శక్తి వస్తుంది. అలాగే ఆకర్షణ శక్తి కలుగుతుంది. మీలో మీ మనస్సు ఏదైతే ఉందో అది ఒక మంచి మార్గంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ధన సంపాదన పెరుగుతుంది. ఈ ఈ ప్రయోగం చేయటం వల్ల ధన సంపాదన పెరుగుతుంది, అలాగే వశీకరణ శక్తి పెరుగుతుంది, అలాగే మీలో ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. విచిత్రం ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు విధి విధానంగా చెప్పిన విధానంగా చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది ఒక శుక్రవారం చేసాం, తర్వాత మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. మీకు కుంకుమ మళ్ళీ ఈ వాడుకున్న కుంకుమ అయిపోయింది, తర్వాత మీరు మళ్ళీ దాన్ని ఏదైతే మనం పూజ చేసామో కుంకుమ అయిపోయింది, మళ్ళీ శుక్రవారం నాడు మళ్ళీ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఏదైతే బియ్యం పెట్టాం కదా, ఈ బియ్యాన్ని మీరు తీసుకొని ఏదైనా ఒక రోజు అన్నంతో పాయసం చేస్తాం కదా, పాయసం తయారు చేసుకోండి. ఇప్పుడు పూజ అయిపోయింది, ఈ గ్లాసులో ఉన్న నీరు మనం అన్నీ వేసాం కదా, ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. డస్ట్బిన్లో కానీ లేదా షింకులో పోయవద్దు, ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఉపాయం చాలా అద్భుతమైన శక్తి కలిగినది, అద్భుతంగా ఫలితాన్నిస్తుంది. ఇది వశీకరణ శక్తిని పెంపొందిస్తుంది. ఈ పదార్థం ఏదైతే మనం వాడామో పదార్థం, ఆ పదార్థానికి శక్తిని ఆపాదింపబడుతుంది, ఆకర్షింపబడుతుంది. ఈ కుంకుమలోకి ఆ శక్తి వస్తుంది. ఈ కుంకుమ మీరు ఆడవారైనా మగవారైనా పెట్టుకోవచ్చని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే మీరు పర్సులో పెట్టుకున్న కుంకుమ కానీ, మీరు ఏదైతే లాకర్లో పెట్టుకున్న కుంకుమ కానీ మీరు తీసి మా అంటే మైలు తగిలింది లేకపోతే ఇంకా వేరే సమస్యలు వచ్చాయి తీసి పక్కన పడేయాల్సిన అవసరం లేదు. అది మీతో పాటు ఎప్పుడూ ఎల్లకాలం ఉంచుకోవచ్చు. ఒకవేళ పేపర్ పాడైపోతే కొత్త పేపర్ మార్చుకోండి. అలాగే ఈ క్లాత్ కూడా మీరు ఎన్ని రోజులైనా ఆ కుంకుమని మీ ధనాగారంలో ఉంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎర్రటి క్లాత్లో పెట్టి బీరువాలో ఎందుకు పెట్టమని చెప్పామంటే మీకు కుజబలం పెరిగి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. ధన సంపద ఏదైతే చేస్తామో ఆ సంపద వృద్ధి అవడానికి మార్గాలు తెలుస్తాయి. కొంచెం పర్సులో పెట్టుకోమని చెప్పాను కదా, పర్సులో కానీ బ్యాగ్లో కానీ. మీరు మీ పర్సులో మీ బ్యాగులో డబ్బులు ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోకుండా ఉండడానికి మార్గాలు తెలుస్తాయి. ఇది చాలా అద్భుతమైన చిన్న తంత్ర ప్రక్రియ. ఈ కుంకుమని మీరు పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ దొరుకుతుంది, దాన్ని మాత్రమే వాడండి. పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ మనం నిత్యం పూజలకు వాడుతూ ఉంటాం. అడగండి, షాప్లో అడగండి, తెచ్చుకోండి. ఒక పావు కేజీ తెచ్చుకోండి, చక్కగా చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మనం ఏదైతే వస్త్రం పెట్టాం కదా, అమ్మవారి కింద మనం పెట్టిన వస్త్రం రెండవ రోజు తీసి మీరు ఎక్కడైనా సరే ఏ చెట్టుకైనా అమ్మవారి కింద వేసిన వస్త్రాన్ని ఏ చెట్టుకైనా కట్టండి. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, చెట్టుకి కట్టేయండి అంతే చాలు. మీ కోరికలు వందకు వంద పర్సెంట్ నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.